కూలీ సినిమా బాగుందంటూ తమ అభిమాన హీరోను మెచ్చుకుంటున్నఅభిమానులు. సుపర్ స్టార్ రజనీకాంత్, కింగ్ నాగార్జున నటించిన కూలీ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. సినిమా చూసిన వారంతా బాగుందని తెలుపుతున్నారు. నాగార్జున అభిమానులు తమ హీరో విలన్ గా నటించిన కథ పరంగా చాలా బాగుందన్నారు. కూలీ సినిమా విడుదలతో థియేటర్ల వద్ద అభిమానుల సందడి నెలకొంది.
బ్లాక్ బాస్టర్ సినిమా కేక ఉంది సినిమా. ఆ విలన్ నాగార్జున విలన్ విలన్ కూడా క్యారెక్టర్ సూపర్ చేసినాడు. హైలైట్ రజనీకాంత్ సూపర్ బ్లాక్ బాస్టర్ చించారేసినాడు అసలు. ఫైట్లు దుమ్ము దుమారమే సినిమా.
నాగార్జున హైలైట్ బాగుంది.
నాగార్జున యాక్షన్ బాగుంది.
నాగార్జున పీక్స్ అంతే.
నాగార్జున కోసం బాగుంది.
నాగార్జున నాగార్జున
అయ్యో సామ్రాట్
బాగుందన్న.
సినిమా మాత్రం తోపు ఉంది. కూలీ ఫస్ట్ హాఫ్ నాగార్జున డామినేట్ చేస్తే సెకండ్ హాఫ్ రజనీకాంత్ డామినేట్ చేసినాడు. తోపు సినిమా, అందరు చూడండి, ఫ్యామిలీతో చూడండి, తోపు సినిమా.
బాగుంది సినిమా వచ్చి. ఉపేంద్ర ఇంట్రడక్షన్ సీన్ సూపర్. సినిమా అంతా ప్రాణ స్నేహితుడు చుట్టూ కథ అంతా మొత్తం తిరిగేది. ప్రాణ స్నేహితుడు ప్రాణ స్నేహితుడు
ప్రాణ స్నేహితుల కోసం సినిమా అంటే
సూపర్ సూపర్
ఈ ఏజ్ లో ఈ ఏజ్ లో ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు. ఆయన తర్వాతనే ఆయన తర్వాతనే మిగతా ఎవరు వన్ అండ్ ఓన్లీ రజనీ sir confirm cinema ఖచ్చితంగా వన్ అండ్ ఓన్లీ రజనీ, ఆయన కోసమే సినిమా. వన్ టబుల్ వాచబుల్ చూడండి, సినిమా సూపర్ గా ఉంది.
మన టాలీవుడ్ లో ఒక్కడే ఒక కింగ్ ఉంటాడు, అది కింగ్ నాగార్జున.
కన్ఫర్మ్. బాలీవుడ్ లేదు అంతే.
ఎంతమంది హీరోలు ఉన్నా ఎంతమంది హీరోలు ఉన్నా ఆయన స్టైల్ తో, ఆయన గ్రేస్ తో, ఆయన మూమెంట్స్ తో టాలీవుడ్ లో కింగ్ మానాడే.
యాక్షన్ కానీ కూలీ అనే సినిమా ఎట్లా పెట్టినాడంటే అట్లా పెట్టినాడు. కూలీకి ఏమన్నా జరిగిందంటే ఇలా ఉంటుందని హాలీవుడ్ సినిమా చూపించాడు. నాగార్జున హిట్ సూపర్ లో యాక్షన్ లో నంబర్ వన్. ఏ సినిమా నా ఏదైనా కానీ అందరూ యాక్షన్ లో బాగా నటించారు. నాగార్జున విలన్ అంటే దాంట్లో యాక్షన్ పాత్ర, అది ఒక దాంట్లో ఒక పాత్ర అనేది నాగార్జున హైలైట్. నాగార్జున ఉంటే మూవీ నడుస్తుంది. Okay, cinema super.
Villain పాత్ర అండి, విలన్ పాత్ర అంటే క్యారెక్టర్ ఉంది, విలన్ పాత్ర కాదు. ఆ రోల్ ని దాన్ని అర- అదిరి అదిరించాడు సినిమాని. సినిమా.
ఇప్పుడే ఫిల్మ్ చూసి వచ్చాను. Nagarjuna role number one, Rajinikanth కూడా బాగుంది. కానీ సినిమాకు ఇంత ఓపెనింగ్ ఇంత రానికి మెయిన్ కారణం నాగార్జునే. సినిమా ఎక్కడికి ఏ రేంజ్ గా వెయ్యి కోట్ల గ్యారంటీ ఫేస్ చేస్తానని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సినిమా మాత్రం చాలా బాగుంది. అది.